దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా చూసి ఈ వీడియోని మీ యొక్క స్పందనను మాకు కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అయితే ఈరోజు వాక్య భాగం మనం చూసుకున్నట్లయితే చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారి వ్యక్తిగత ప్రార్థనలే చేస్తుంటారు ఎక్కువ. వారి అవసరాల కోసమే, వారి కుటుంబం కోసమే, వారి పిల్లల కోసమే, వారి బంధువుల కోసమే, వారి కోసమే, వారికి సంబంధించిన ప్రజల కోసమే ఎక్కువగా ప్రార్థన చేస్తుంటారు. అలా ప్రార్థన చేయడం సరికాదు. ప్రార్థన చేయవలసిన వాడు క్రైస్తవుడు అనేవాడు అందరి కోసము, సర్వమానవాళి కోసం ప్రార్థన చేయాలని బైబిల్ లేఖనం చెప్తుంది కదా. ఈ యొక్క మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది కదా, మానవులందరి కోసము, ప్రతి ఒక్కరి కోసము, రాజుల కోసము, అధికారుల కోసము, మంత్రుల కోసము, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయవలసిన భారము క్రైస్తవుల మీద ఉందండి. రోజు కూడా క్రైస్తవంలో ప్రార్థనా వీరుల వలె ఉండాలి. మనము ప్రార్థనలో బలము కలిగి సంతరించుకోవాలి. మనం ఏంటంటే ఎప్పుడూ కూడా మన మట్టికే, మన కోసమే, మన మన యొక్క బంధువుల కోసము, మన యొక్క పిల్లల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇది బైబిల్ లేఖనం చెప్తుంది, ప్రతి ఒక్కరి కోసము, ప్రతి ఒక్క మానవుని కోసము, రాజుల కోసము, అధికారుల కోసము, మంత్రుల కోసము ప్రార్థన చేయాలని బైబిల్ లేఖనం చెప్తుంది. అయితే ఈరోజు మీకు ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. మా యొక్క మొదటి వ్యక్తి పేరు విశ్వాసులకు తండ్రి అని మనం చెప్పుకున్నవారు అబ్రహాం గారి పేరు. అబ్రహాం గారు మనం చూసుకున్నప్పుడు అబ్రహాము తనకు సంబంధం లేని ప్రజల కోసము, తనకు ఎప్పుడు ఎరగని వారి కోసము, తను ఎప్పుడు చూడని వారి కోసము ప్రార్థన చేసేవాడు ఉన్నాడండి. ఎవరో తెలుసు కదా, సొదొమ గొమొర్రా పట్టణం కోసము గొప్ప మొర అబ్రహాం గారు దేవుని పక్షమున మొరపెట్టిన వాడి ఉన్నాడు. సొదొమ గొమొర్రా నాశనం చేస్తానని అబ్రహాముకి దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము అనేక మార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. యాభై మంది నీతిమంతులు ఉన్నప్పుడు ఆ పట్టణం నాశనం చేయకుండా ఆపేస్తావు అన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆపేస్తా అన్నాడు. నలభై మంది ఉన్నప్పుడు, నలభై ఐదు మంది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆపేస్తామన్నప్పుడు ఖచ్చితంగా ఆపేస్తానని ఆ పట్టణం కోసము దేవుని దగ్గర బహుగా మొరపెట్టిన వాడు ఉన్నాడు. రోజు మనం చూసుకున్నట్లు ప్రియబిడ్డ, మనకు తెలియని వారి కోసం ఈరోజు అనేక వాని కోసం ప్రార్థన చేస్తున్నామా? ఎప్పుడు మన కోసమే ప్రార్థన చేస్తున్నామా? చాలా ఈరోజు గుర్తుంచుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. క్రైస్తవ జీవితంలో ఉన్నప్పుడు, విశ్వాసిగా మనం పిలువబడుతున్నప్పుడు, దేవుని సేవకులను పిలువబడుతున్న మనము కూడా ఏం చేయాలి? ప్రతి ఒక్కరి కోసము దేవుని సన్నిధిలో దినదినము విజ్ఞాపనలు చేస్తూ ఉండాలి. కొంతమంది సేవకులు అంటే నాకు చాలా ఇష్టము. వారు దేవుని సన్నిధిలో అనేకమైన వాటి కోసము, అనేకమైన యొక్క పరిచర్యలు కానీ, అనేక సేవలు కానీ, ఆ యొక్క దేశం కోసము, మంత్రుల కోసము, రాజుల కోసము దేవుని సన్నిధిలో మొరపెట్టేవారు ఉంటారు.
అలా ఉండాలని నేను చెప్తున్నాను. బైబిల్ లేఖనంలో కూడా మనం చూస్తుంటాం కదా, నీ పొరుగు వారిని ప్రేమించమని సెలవిస్తుంది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. అట్లాగే నీ శత్రువునైనా సరే నువ్వు ప్రేమించేవాడిగా ఉండాలి. నీ శత్రువు నీకు హాని చేసిన యెడల ఆ శత్రువుని కోసము ప్రభువా, ఆ శత్రువులో ఉన్న నా శత్రువులో ఉన్న తలంపులు చెడ్డబోయి ఉన్నవి, వాడిని మంచిగా మార్చమని వాని కోసం దేవుని సన్నిధిలో మొర్రపెట్టేవాడిగా ఉండాలి. అలా మొరపెట్టేవాడిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. నీ ప్రార్థన దేవునికి ఇంపెన సువాసనగా, ధూపముగా మార్చబడుతుంది. అయితే మరొక వ్యక్తి మనం చూసుకున్నప్పుడు మోషే ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి కనాను వైపు యొక్క నడిపించిన గొప్ప దేవుని సేవకుడు. అయితే చూసుకున్నట్లు ప్రియుడా, మోషే దేవుని వైపు ఉన్నప్పుడు, దేవునితో ఏకముగా దేవునితో పదే పదే మాట్లాడుతున్నప్పుడు తన అక్క అయిన మిర్యాము యొక్క తన మీద సనుగుకుంటూ తన మీద యొక్క సనుగుతూ ఉంటుంది. అయితే మో యొక్క దేవుడు మిర్యాముని ఖండించినప్పుడు, ఆమెను కుష్ఠరోగి పుట్టించినప్పుడు మోషే అలా ఊరుకుని ఉండిపోలా. నన్ను తిట్టింది కదా, నన్ను విమర్శించింది కదా అని మోషే అలా నిలుచుని ఉండిపోలా. వెంటనే దేవుని సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా, నా అక్కను ఖచ్చితంగా ఆమెలో ఉన్న ప్రతిదాన్ని దోషమును దూరపరచమని దేవుని సన్నిధిలో విన్నపములు చేసి దేవుని దగ్గర మొరపెట్టేవాడిగా ఉన్నాడు. అది చాలా ప్రాముఖ్యమైనది. అలాగే చూసుకున్నప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు దేవుడు నాశనం చేసేయాలి, దేవుడు లేకుండా యొక్క ఇశ్రాయేల్ ప్రజలందరినీ నాశనం చేసేయాలని దేవుడు ఆలోచన చేసినప్పుడు మోషే దేవుని ఆలోచనకు అడ్డుపడతాడండి. ఇశ్రాయేల్ ప్రజల్ని కాపాడు ప్రభువా, వాళ్ళని నాశనం చేయొద్దు, వాళ్ళు అరికట్టొద్దు, వారిని ప్రభువా కాపాడు ప్రభువా అని వారి మీద కోసము వారి పక్షమున ఇశ్రాయేల్ వారి పక్షమున మోషే దేవుని దగ్గర మొర్ర పెట్టేవాడిగా ఉంటాడు. ఈరోజు ప్రియబిడ్డ మనం చూసుకుంటున్నాం కదా, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక విషయాలు మనము రోజు తెల్లవారు లెగిస్తే న్యూస్ ఛానల్ ఆన్ చేయగానే అనేక ఘోరమైన ప్రమాదాల కోసము, ఘోరమైన యొక్క పరిస్థితుల కోసము యొక్క లోకం ఎట్లా మారిపోతుందో మనకు అందరూ బాగా తెలుసు. అయితే ఈరోజు ప్రభు ప్రియబిడ్డ, క్రైస్తవునిగా పిలువబడుతున్న నీవు, విశ్వాసి అని పిలువబడుతున్న నీవు, ఈరోజు భారము నీ మీద పెట్టాడు దేవుడు. ఈరోజు ప్రార్థనలో వీరుల వలె ఉండాలి. నీ వ్యక్తిగత ప్రార్థనలు ఎప్పుడూ చేసుకోనకుండా, నీ వ్యక్తిగత ప్రార్థనలు చేసుకో కానీ తప్పు లేదు, కానీ ఎప్పుడు దానికోసం చేయకుండా కొన్ని టైం ఎక్స్పెండ్ చేసుకొని ఈరోజు అనేక వాటి కోసము, రాజుల కోసము, అధికారుల కోసము, మంత్రుల కోసం, ఎమ్మెల్యేల కోసం, సర్పంచుల కోసం, ప్రతి ఒక్కరి కోసము ప్రార్థన చేయాలి. ప్రభువా, వారి అధికారం ఇచ్చిన వాడు నీవే కాబట్టి అధికారంలో వారు మంచిగా ఉండేలాగా కృపచూపమని ప్రార్థన చేయాలి. మనం చూసుకుంటున్నాం కదా, కొన్ని కొన్ని దినాల్లో మనం చూసుకుంటుంటాం అనేక విషయాల్లో దేశంలో ఘోరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఘోరమైన విషా విషాదకరమైన యొక్క పరిస్థితులు మనం వింటూ ఉన్నాం. కోల్కతాలో జరిగిన విషాదమైన పరిఘటనలు కూడా మనం చూసుకుంటూ ఉన్నాం.
ఆ వాటి కోసం ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. అట్లాగే కొన్ని కొన్ని నెలలు బట్టి యుక్రెయిన్ అలాగే రష్యాలో చాలా విపత్కరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. వాటి బట్టి కూడా మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా, లేదా అనేక విషయాల్లో మనం ప్రార్థన చేయకుండా అలాగే నిలిచిపోతున్నామా? ఈరోజు క్రైస్తవం పిలువబడుతున్న నీవు కూడా అలా ఉంటున్నాయేమో. మన పరిస్థితి మనం మార్చుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ప్రతి ఒక్కరమును అనేక వాటి కోసం ప్రార్థన చేయాలి. మనం చూసుకున్నాం కదా, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూసుకున్నప్పుడు అంటుంది కదా, వాక్యం చూసుకున్నట్లయితే మనము సంపూర్ణ భక్తియును మానవత్వము మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును ప్రార్థన చేయాలండి. రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన దేవునికి ఇంపైన సువాసనగా మార్చబడుతుంది, ధూపం వేయబడుతుంది. ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నీకును కూడా నీ అడిగిన ప్రతిదీ నువ్వు దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ప్రియుడు, మనం కూడా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాల్లో దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ఆ మొర ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. ఆ మొరకు తగిన ప్రతిఫలం కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆ ప్రతిఫలం అందుకునే వాటిగా మనం ఉండాలి. ప్రతి ఒక్కరిని మాటలను అంగీకరిస్తారని నమ్ముతూ ప్రతి ఒక్కరు తన జీవితాల్లో ఈ యొక్క మాటలను పెట్టుకొని ఆచరించి ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరును అనేక వాటి కోసం సన్నిధిలో మొర పెడతారని ప్రార్థిస్తారని కోరుతూ ఈ యొక్క చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.